హాయ్ అండి, welcome to my channel V M G V S two thousand twenty four Telugu YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పు పొంగలి అండి. పప్పు పొంగలి ఏ విధంగా తయారు చేసుకోవాలి, దానికి కావాల్సిన పదార్థాలు చూసేసేయండి. గ్లాస్ రైస్ తీసుకున్నానండి, హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. అవి రెండు ముందుగా నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో పెట్టుకుంటే చాలా బాగా వస్తుందండి పొంగలి. కుక్కర్లో చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు టమోటాలు, ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు, మిరియాలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అన్నీ నూనెలో బాగా వాడనివ్వాలి. ముందుగా మనం రైసు పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, అవి కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఒకటిన్నర గ్లాస్కి గ్లాస్ రైసు హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం. దానికి మూడు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. మూడు పొంగలి బాగా మెత్తగా కావాలి అంటే మూడున్నర గ్లాసు వాటర్ తీసుకునే సరిపోతుంది. ఆ వాటర్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను. తర్వాత రై కొంచెం వాటర్ బాగా కాగిన తర్వాత రైస్ అందులో వేసుకోవాలి. రైస్ అందులో వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. తర్వాత ఇంతేను పొంగలి రెడీ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పొంగలి రెడీ అయిపోయింది. తర్వాత తీసేసి మూత తీసి కలిపెడుతున్నానండి. ఫైనల్గా ఈ విధంగా తయారైపోయింది. మీకు నచ్చితే తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.